Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం real estate బిజినెస్ ఎలా ఉంది? మరి డౌన్ అయిపోయిందా, ఏమైనా పెరిగిందా? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే కనుక మనకి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వచ్చాక సో ఎలా ఉంది అంటే real estate పరంగా మనం చూసుకున్నట్లయితే కనుక రేట్స్ ఏమైనా పెరిగాయి అంటారా, తగ్గాయి అంటారా? అండ్ కస్టమర్స్ కొనేవాళ్ళు పెరిగారా, తగ్గారా?
జెన్యున్ ఇన్పుట్స్ ఇవ్వమంటారా?
Yeah.
See, basically when the government, అంటే చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు ఆంధ్ర వాళ్ళకి చాలా హై హోప్స్ ఉండే దట్ బాబు గారు వచ్చారు and that the real estate, ఎందుకంటే బాబు గారు ఆల్రెడీ మనకి హైదరాబాద్లో బాగా మిరాకిల్స్ చేశారు.
అవును.
హైటెక్ సిటీ లాంటివి ప్రాజెక్ట్స్, అంటే software related many things Chandrababu Naidu గారే తెచ్చారు. So when it came to Andhra, Jagan గవర్నమెంట్లో అయితే ఏమీ జరగలేదు. మొత్తం you can say that the స్టేట్నే మొత్తం కిల్ చేసేసారు. There was no definitely అసలు గ్రోత్ అనేది లేదు. సో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఏమైందంటే జనాలకి హోప్స్ ఎక్కువైనాయి.
ఓకే.
ఓకే, బాబు గారు వచ్చారు, he will be doing tremendous things, marvellous things, miracles జరిగిపోతుందని ఒక ఊపులో స్టార్ట్ కూడా అయ్యింది. కానీ అది ఎక్కడ హిచ్ బ్యాక్ అయ్యింది అంటే, ఇప్పుడు ఒక ప్రాపర్టీ మీద ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వర్త్ ప్రాపర్టీ ఉందనుకోండి, సడన్గా బాబు గారు వచ్చారని అది కోటి రూపాయలు చెప్పటం స్టార్ట్ చేశారు. Okay, see, when government changes, వాళ్ళు చేసే ప్రామిసెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఎలక్షన్ టైంలో గెలవడానికి ప్రామిసెస్ ఎక్కువ ఇస్తారు. ఓకే, కానీ అది గెలిచినాక ఎంతవరకు వాళ్ళు ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు అనేది depends on the funds they have.
అవును.
స్టేట్కి ఎంత ఫండ్స్ ఉంది, సెంట్రల్ నుంచి ఎంత ఫండ్స్ ఎలకేట్ అవుతుంది, దాన్ని బట్టి that state will develop. So ఇక్కడ ఏమైంది అంటే బాబు గారు వచ్చేసారు, బాబు గారు వచ్చేసారు, ముందు ముందుకి ఇంకా మనకి హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అయిపోతాము, నా పొలం నేను ఇంకా యాభై లక్షలకి ఇవ్వను, కోటి రూపాయలు అయితేనే ఇస్తాననేసి అందరు మీషాలు తిప్పుకొని కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నారు. సో ఇది ఎక్కడ హిట్ అవుతుందంటే, ఇప్పుడు ఇక్కడ నుంచి అంటే తెలంగాణ నుంచి ఆంధ్రలోకి జనాలు మూవ్ అవ్వాలి అంటే వాళ్ళకి ఆంధ్రలో ఏదో ఒకటి కనపడాలి.
అవును, మెయిన్ IT పరంగా అయితే అంటే ఎస్.
ఓకే, ఎంప్లాయ్మెంట్ సోర్స్, అది ఐటీఓ, మ్యానుఫ్యాక్చరింగ్, ఫార్మానో, whatever it is. Hyderabad ఇంత డెవలప్ అవ్వడానికి కారణం is employment. Employment ఉంది కాబట్టి జనాలు అటు నుంచి ఇటు వచ్చారు. ఎంప్లాయ్మెంట్ కోసం వచ్చారు కాబట్టి ఉండడానికి ఇల్లులు కావాలి. సో రెసిడెన్షియల్ పెరిగింది. పిల్లలు పెద్దోళ్ళు ఉంటారు కాబట్టి హాస్పిటల్స్, స్కూల్స్, ఎంటర్టైన్మెంట్ కావాలి కాబట్టి మాల్స్, కాంప్లెక్సెస్. సో ఇలాంటిది ఏదన్నా అక్కడ ఉంటేనే ఇమీడియట్ గ్రోత్ అనేది జరుగుతుంది. ఇప్పుడు బాబు గారు వచ్చారు, తనకి కూడా సెటిలింగ్ టైం కావాలి.
అవును.
ఓకే, ఆ సెటిలింగ్ టైంలో ఏం చేస్తారు అంటే the plan things. ఇప్పుడు నన్ను అడిగితే steel plant investment it was really good. Okay, రీసెంట్గా జరిగిన what is that Mister మిస్టర్ అలియన్స్ ఏదైతే వచ్చిందో around I think sixty thousand crores of investment he's brought to Andhra Pradesh. కానీ ఇవన్నీ ఎగ్జిక్యూషన్కి టైం పడుతుంది.
ఓకే.
ఓకే, సో ఇప్పుడు నా దగ్గర యాభై లక్షలకు ఒక పొలం ఉందనుకోండి, బాబు గారు వచ్చారు కాబట్టి డెవలప్ అవుతుంది కాబట్టి నేను ఒక అరవై లక్షలకు అమ్ముకోవటంలో న్యాయం ఉంది.
హ్మ్.
కానీ అదే నేను కోటి రూపాయలు తక్కువ అమ్మనంటే డెఫినెట్లీ అక్కడ real estate వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే అక్కడ కోటి రూపాయలు పెట్టాలి అంటే నాకు రేపు ఏంటి ఫ్యూచర్ అని ఆలోచిస్తారు జనాలు. ఓకే, హైదరాబాద్లో ఇరవై వేలు ఎస్ఎఫ్టీ ప్రైస్ ఉన్నా కూడా కొంటున్నారు. ఎందుకు అంటే ఇక్కడ ప్రాస్పెక్ట్ ఉంది. Hyderabad market will not die.
అవును.
కానీ ఆంధ్ర మార్కెట్లో ఏముంది? సో అది గవర్నమెంట్ హ్యాస్ టు ఎస్టాబ్లిష్ చేయాలి. అంటే జాబ్ ఆపర్చునిటీస్ని క్రియేట్ చేయాలి, దానికి టైం పడుతుంది.
టైం పట్టినా కానీ మనకి బాబు గారు అయితే అంటే IT పరంగా కానివ్వండి, నార్మల్గా ఎంప్లాయ్మెంట్ పరంగా అయితే చాలా ఆలోచిస్తాడు. మనం గతంలోనే హైదరాబాద్లో ఏ విధంగా ఆలోచించాడని చూసాం. ఇప్పుడు మెయిన్ డైరెక్ట్ తను ఏఐ గురించి ఆలోచించడం అనేది చాలా గ్రేట్ ఇంకా. సో అది కూడా మనకి దావోస్ వెళ్ళినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం కానివ్వండి. సో అండ్ మనకి గతంలో వైజాగ్ చూసుకున్నట్లయితే ఎలా ఉంది real estate పరంగా, అదే అదే విధంగా ఇప్పుడు అమరావతి కూడా ఎలా ఉంది?
See, Amaravati will take time అండి. ఎందుకంటే Amaravati is a new city, కాకపోతే అది ప్లాన్డ్ సిటీ, దాంట్లో గ్రోత్ అయితే ఉంటుంది, కానీ దానికి చాలా టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
And coming to Vizag, Vizag already బాగా డెవలప్ అయిన సిటీ.
అవును, మనకి ఏపీ అంటే ముందు గుర్తొచ్చేది వైజాగ్, హ్మ్.
ఓకే, వైజాగ్, విజయవాడ, మనకి ఇవే సిటీస్ గుర్తొస్తుంది. సో ఈ coming to Vizag, Vijayawada and all already అక్కడ మంచి real estate ఎగ్జిస్టింగ్ ఉంది.
హ్మ్.
హైదరాబాద్లో సగం మంది ధనవంతులు అంతా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
అవును.
ఇక్కడున్న ఇన్వెస్ట్మెంట్స్ కూడా మాక్సిమం మనకి ఆంధ్ర నుంచి వచ్చినట్టువే ఉన్నాయి.
హ్మ్.
సో బేసికలీ ఏంటంటే అక్కడి నుంచి ఇక్కడ వచ్చారు, కానీ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి అంటే they need something attractive. ఇప్పుడు ఏఐ అనేది ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్.
ఓకే, ఏఐ ప్లాన్ చేస్తున్నారు, స్టీల్ ప్లాంట్ ప్లాన్ చేస్తున్నారు, హోటల్స్ ప్లాన్ చేస్తున్నారు. Taj group is coming with twenty different hotels in different names ఆంధ్రాలో. కానీ this will all take time. ఆ టైం అనేది జనాలు ఏంటంటే ట్రాన్సాక్షన్స్ అవ్వాలి, గవర్నమెంట్కి కూడా డబ్బులు రావాలి.
హ్మ్.
గవర్నమెంట్ డబ్బులు రావాలంటే main asset, government asset is taxes. అది మనకి రెవెన్యూ ట్యాక్సెస్ అంటే మనకి ల్యాండ్ మీద వచ్చే ట్యాక్సెస్ అండ్ రిజిస్ట్రేషన్ కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక స్టేట్లో ఎయిట్ టు నైన్ పర్సెంట్ మనకి జీడిపి వచ్చేది is from land. So ఈ ల్యాండ్ ట్రాన్సాక్షన్స్ అవ్వలేదనుకోండి, అక్కడ ప్రాస్పెక్ట్ లేదు.
హ్మ్. సో ఏపీలో ప్రజెంట్ వాళ్ళు ఎవ- మనకి కస్టమర్స్ కొందాం అనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు, అమ్ముదాం అనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు ఇప్పుడు ప్రజెంట్?
కొనే వాళ్ళకి actually Andhra is a good choice. కాకపోతే కండిషన్ అప్లై, అదేంటంటే you should be from Andhra.
Okay.
Okay, మీరు ఆంధ్ర నుంచి హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయ్యారనుకోండి, if you want to go back to Andhra, కొనే వాళ్ళకి this is good. ఎందుకంటే ఎంత లేదన్నా కూడా రేపు might be one year, two year, three ఇయర్స్లో చంద్రబాబు నాయుడు గారు అయితే he will do some miracle.
Yes.
He is known to be a man of miracle. So miracle అవుతే జరుగుతుంది, కానీ దానికి టైం పడుతుంది. సో కొనాలనుకున్న వాళ్ళు this is the right time to buy, provided the land prices are at the right price. మనకి అమరావతిలో దీనికంటే ముందు ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ గజం ఉండే, కానీ as soon as the government changed అదంతా థర్టీ థర్టీ ఫైవ్ థౌజండ్కి వెళ్ళింది. దాని తర్వాత ఇమీడియట్గా సిక్స్టీ థౌజండ్కి వెళ్ళింది.
అవును.
కానీ అక్కడ అరవై వేలు పెట్టి కొనాలి అంటే జస్ట్ ఒక పాత హైకోర్టు బిల్డింగ్ చూసి అయితే ఎవరు పెట్టలేరు కదా. So the government has to develop. ఆ డెవలప్మెంట్కి టైం కావాలి. ఆ టైం పీరియడ్లో పీపుల్ should not, అంటే ఇంకి పింకి పాంకి ఆడుతున్నారు. బయర్ వచ్చినప్పుడు ఒక రేట్ చెప్పటము, లేనప్పుడు దాన్ని కూర్చోబెట్టి బాధపడటము, అలా కాకుండా ఒక కరెక్ట్ మాడ్యూల్లో if the seller మీరు అన్నట్టు అమ్మొచ్చా అంటే కరెక్ట్ ప్రైస్కి అమ్మండి, ఓకే, లేదంటే హోల్డ్ చేయండి.
ఓకే.
ఇక్కడ ఏమైందంటే జనాలు ఏం చేస్తున్నారంటే జస్ట్ అలా త్రోవే చేస్తున్నారు, అంటే కార్డ్స్ వేస్తున్నారు, ఈ ప్రైస్కి నేను ఇస్తున్నాను కొనేవాళ్ళు ఉన్నారా అంటే they are trying their odds. కానీ అది కరెక్ట్ ప్రాక్టీస్ కాదు. అలా చేస్తే ఏమవుతుందంటే real estate మీద దెబ్బ పడుతుంది. ఎందుకంటే బయట నుంచి వచ్చి అక్కడ ల్యాండ్ కొని ఒక బిజినెస్ సెటప్ చేసి ఏదో ఒకటి చేస్తేనే that area will develop. కానీ అన్రీజనబుల్ ప్రైజెస్లో అమ్మాలి అనుకుంటే మాత్రం అది వర్కౌట్ అవ్వదు.
ఓకే.
సో ఆ అన్రీజనబుల్ ప్రైజెస్ నుంచి జనాలు బయటకు రావాలి. అది బయటకు రావాలి అంటే they have to come and actually face the realistic world.
Yeah.
ఇప్పుడు నాకు యాభై లక్షలే ఉంది నాకు అక్కడ ల్యాండ్, అరవై అరవై ఐదు లక్షలు నేను అమ్ముతాను, అలా ముందుకు వచ్చి సెల్లర్స్ ఇచ్చే వాళ్ళు ఉంటే ఆ ప్రైజెస్లో అది కంపారిటివ్లీ if that prices అంటే లాజికల్లీ కరెక్ట్ అయితే మాత్రం buyers can buy in Andhra.
Thank you ma'am.
Thank you.